ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి నామినేషన్ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఆత్మకూరు పట్టణ ప్రజలతో కిక్కిరిసిపోయింది. ఆత్మకూరులోని అన్ని గ్రామాల నుంచి వైసీపీ అభిమానులు, మేకపాటి అభిమానులు భారీ ఎత్తున ఆత్మకూరుకి చేరుకున్నారు. ఆత్మకూరు పట్టణంలో స్వర్గీయ మేకపాటి గౌతమ్ రెడ్డి సతీమణి శ్రీకీర్తి రెడ్డి, వైసీపీ అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి టాప్ లేని వాహనాలపై ప్రజలకు అభివాదం చేస్తూ ఆత్మకూరు ప్రధాన రహదారులలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు నగరమంతా ఎమ్మెల్యే మేకపాటికి నీరాజనాలు తెలిపారు. ఊరేగింపు బైపాస్ లోని ఆంజనేయ స్వామి గుడి నుంచి ఆత్మకూరు పట్టణ కేంద్రం మున్సిపల్ కార్యాలయం వరకు కొనసాగింది. నామినేషన్ పత్రాలపై ప్రజల సమక్షంలో మేకపాటి విక్రమ్ రెడ్డి సంతకాలు చేశారు. ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి నామినేషన్ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఆత్మకూరు పట్టణ ప్రజలతో కిక్కిరిసిపోయింది. ఆత్మకూరులోని అన్ని గ్రామాల నుంచి వైసీపీ అభిమానులు, మేకపాటి అభిమానులు భారీ ఎత్తున ఆత్మకూరుకి చేరుకున్నారు. ఆత్మకూరు పట్టణంలో స్వర్గీయ మేకపాటి గౌతమ్ రెడ్డి సతీమణి శ్రీకీర్తి రెడ్డి, వైసీపీ అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి టాప్ లేని వాహనాలపై ప్రజలకు అభివాదం చేస్తూ ఆత్మకూరు ప్రధాన రహదారులలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు నగరమంతా ఎమ్మెల్యే మేకపాటికి నీరాజనాలు తెలిపారు. ఊరేగింపు బైపాస్ లోని ఆంజనేయ స్వామి గుడి నుంచి ఆత్మకూరు పట్టణ కేంద్రం మున్సిపల్ కార్యాలయం వరకు కొనసాగింది. నామినేషన్ పత్రాలపై ప్రజల సమక్షంలో మేకపాటి విక్రమ్ రెడ్డి సంతకాలు చేశారు.